ఈ సౌందర్యవేదం విభాగంలో మనం ఒక ముఖ్యమైన విషయాన్ని తెలుసుకోబోతున్నాం. మీ గోళ్ళు పసుపు రంగులోకి మారకుండా చక్కటి ఆరోగ్యంతో మంచి తెలుపు రంగులో కనిపించాలంటే ఏం చేయాలి, ఇది తెలుసుకుందాం. ఈ బాడీ బ్యూటీ విషయం విషయానికి వస్తే, అంటే శారీరక సౌందర్యంలో గోళ్ళు ముఖ్యమైనటువంటి కీలకమైన పాత్ర పోషిస్తాయి. అయితే మరి ఈ గోళ్ళు ఆరోగ్యంగా ఉండాలంటే అన్ని సహజ పదార్థాలతో తయారైనటువంటి సౌందర్య చికిత్సలు మనం పాటించాలి. ఈ గోళ్ళ ఆరోగ్యానికి ఆరోగ్యాన్ని దెబ్బతీసే వాటిలలో ముఖ్యమైనది ఏమిటి అంటే రకరకాల రంగులతోటి ఈ గోళ్ళను అలంకరించడం. అయితే కొంతమంది ఎలాంటి రంగు వేసుకోకపోయినా కానీ వాళ్ళ గోళ్ళు చాలా ఆరోగ్యంగా కనిపిస్తాయి, తెల్లగా అందంగా కనిపిస్తాయి. నిజానికి వాళ్ళకి గోళ్ళ రంగులు అవసరం ఉండదు. పైగా ఈ గోళ్ళ రంగులతో అనేక రిస్కులు. మరి సహజంగానే ఇవి చక్కటి రంగుతో, అంటే ఎరు పసుపు రంగులో కాకుండా మంచి ఆరోగ్యకరమైన తెలుపు రంగులో కనిపించాలంటే ఏం చేయాలి అంటే అసలు ముందు గోళ్ళు ఎందుకు పసుపు పచ్చగా మారతాయి అనేది తెలుసుకోవాలి. దీనికి రకరకాల కారణాలు కంట్రిబ్యూట్ చేస్తూ ఉంటాయి. అంటే ఏదన్నా వ్యాధులు ఉండొచ్చు, చర్మ వ్యాధులు, లేదా రక్తహీనత ఉండొచ్చు, థైరాయిడ్ సమస్యలు ఇలాంటివి ఉండొచ్చు. కొన్ని సందర్భాలలో ఇలాంటి దానికి అంటే గోళ్ళ ఆరోగ్యం దెబ్బతింటానికి ఆరోగ్యపరమైన కారణాలు ఏవి కాకపోవచ్చు కూడా కారణం. ఏదేమైనా ఇలాగ ఈ పసుపు రంగులోకి మారినటువంటి గోళ్ళని తిరిగి ఇంట్లో దొరికేటటువంటి పదార్థాలను ఉపయోగించి తెల్లగా ఆరోగ్యంగా మార్చుకోవచ్చు. ఎలాగో తెలుసుకుందాం. వీటిలో ముఖ్యంగా మీకు చెప్పాల్సింది టూత్ పేస్ట్ గురించి. దంతాలు తెల్లగా కనిపించేలా చేయటానికి మీకు పనికొచ్చేటటువంటి ఈ వైటనింగ్ టూత్ పేస్ట్లు మీకు ఈ మధ్య మార్కెట్లో దొరుకుతున్నాయి. వీటిని ఉపయోగిస్తే ఈ గోడను కూడా మీరు తెలుపు రంగులోకి మార్చుకోవచ్చు. మరి ఈ టూత్ పేస్ట్ని వాడి గోడని మంచి ఆరోగ్యకరమైన తెలుపు రంగులోకి ఎలా మార్చుకోవాలి ఇది తెలుసుకుందాం. కొద్దిగా టూత్ పేస్ట్ తీసుకోండి. తీసుకొని గోడ పైన ప్రయోగించండి. ఒక పది నుంచి పదిహేను నిమిషాలు ఆరనివ్వండి. తర్వాత మెత్తటి కుచ్చులు ఉండేటటువంటి బ్రిజిల్స్ ఉండేటువంటి టూత్ బ్రష్ను ఉపయోగ ఉపయోగించి ఈ గోడను మృదువుగా రుద్దుకోండి. తర్వాత గోరువెచ్చటి నీళ్ళల్లో ముంచినటువంటి ఒక దూదితోటి గోడపైన ఉండేటువంటి ఈ పేస్ట్ని తొలగించేయండి. ఇలా వారానికి రెండు లేదా మూడు సార్లు చేస్తూ ఉంటే గోళ్ళు క్రమంగా పసుపు రంగు నుంచి తెలుపు రంగులోకి మారతాయి. ఇక నిమ్మ, దీన్ని ఉపయోగించి కూడా ఈ పసుపు రంగులోకి మారినటువంటి గోళ్ళను తిరిగి ఆరోగ్యకరమైన తెలుపు రంగులోకి తీసుకురావచ్చు. నిమ్మను ఎలా వాడాలి ఇది తెలుసుకుందాం. ఒక గిన్నెలో సగం వరకు నిమ్మరసం తీసుకోండి. ఇప్పుడు దీంట్లో గోళ్ళు మునిగి ఉండేలాగా ఈ చేతులు పెట్టి ఒక పది నుంచి పదిహేను నిమిషాలు నానబెట్టండి. తర్వాత మెత్తటి కుచ్చులు లేదా బ్రిజిల్స్ ఉండేటటువంటి బ్రష్ తోటి మృదువుగా కాసేపు రుద్దండి.
ఇలా చేస్తే ఈ గోళ్లపైన చుట్టూ ఉండేటువంటి మృత కణాలు తొలగిపోతాయి. అప్పుడు తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏం చేస్తారంటే గోరువెచ్చటి నీళ్ళతోటి చేతులు శుభ్రం చేసుకోండి. నిమ్మరసాన్ని ఎందుకు వాడామంటే దీనికి ఆ మృత కణాలు తొలగించే తత్వం ఉంది. నిమ్మరసానికి బదులుగా నిమ్మ గుణాలు ఉండేటటువంటి ఎసెన్షియల్ ఆయిల్స్ అయినా వాడచ్చు. కాకపోతే ఎసెన్షియల్ ఆయిల్స్ కొద్దిగా స్లోగా పనిచేస్తాయి. ఎసెన్షియల్ ఆయిల్ వాడాలనుకుంటే ఎక్కువ టైం పాటు గోళ్ళను ముంచి ఉంచాల్సి ఉంటుంది. ఇలా రోజుకి మీరు ఒక రెండు సార్లు చేస్తూ ఉంటే క్రమంగా గోళ్ళ ఆ పసుపుదనం తగ్గిపోయి మంచి ఆరోగ్యకరమైన తెలుపు రంగులోకి మారతాయి. ఇలాగే కమలాఫలం తాలూకు తొక్కలు కూడా వాడచ్చు. కమలాఫలం అనేది ఏమిటి అంటే సిట్రస్ ఫ్యామిలీ ఫ్రూట్, అంటే నిమ్మ జాతికి సంబంధించినటువంటి పండు. దీంట్లో విటమిన్ సి అనేది చాలా ఎక్కువ మొత్తాల్లో ఉంటుంది, ఇది అందరికీ తెలిసిందే. మరి కమలాన్ని వాడి ఈ గోళ్ళు తాలూకు ఆరోగ్యాన్ని, అందాన్ని ఎలా పెంచుకోవాలి, వాటిని చక్కటి తెలుపు రంగులోకి ఎలా మార్చుకోవాలి, ఇది తెలుసుకుందాం. కమలా పండుని మీరు ఇక్కడ వాడాల్సింది ఏంటంటే దాని తొక్క. కమలా పండు తొక్కతోటి గోళ్ళ మీద రుద్దండి. దీంతో క్రమంగా ఆ పసుపు పచ్చదనం తగ్గిపోయి గోళ్ళు మంచి తెలుపు రంగులోకి మారతాయి. రోజు రెండు లేదా మూడు సార్లు చొప్పున ఇలాగా కమలాపండు తొక్కతోటి రుద్దుతూ ఉండండి. రెండు వారాల పాటు ఇలా చేస్తే మంచి ఫలితం కనిపిస్తుంది. ఇక టీ ట్రీ ఆయిల్, దీన్ని వాడి కూడా గోళ్ళని, ఆ గోళ్ళ అందాన్ని పెంచుకోవచ్చు. ముఖ్యంగా గోళ్ళని పసుపు రంగు నుంచి క్రమంగా తెలుపు రంగులోకి తీసుకురావచ్చు. మరి టీ ట్రీ ఆయిల్ని ఎలా వాడాలి ఇది తెలుసుకుందాం. ముందు ఒక I dropper సహాయంతో ఆ టీ ట్రీ ఆయిల్ తీసుకొని దీన్ని ఆ గోళ్ళ మీద వేసి మసాజ్ చేసుకోండి. కొన్ని నిమిషాలు అలాగే ఉంచండి. తర్వాత తర్వాత గోరువెచ్చటి నీళ్ళతో శుభ్రం చేసుకోండి. రోజుకి రెండుసార్లు చొప్పున కొన్ని నెలల పాటు ఇలా చేస్తే చక్కటి ఫలితం కనిపిస్తుంది. గోళ్ళు తిరిగి పసుపు రంగు నుంచి తెలుపు రంగులోకి మారతాయి. ఇక హైడ్రోజన్ పెరాక్సైడ్, దీన్ని కూడా వాడచ్చు. హైడ్రోజన్ పెరాక్సైడ్ అంటే ఏదో పెద్ద ప్రమాదకరమైన కెమికల్ అనుకుంటాం, కానీ ఎక్స్ట్రా ఆక్సిజన్ నీళ్ళకు ఉంటుంది అంతే, హెచ్ టూ ఓ టూ. మరి హెచ్ టూ ఓ టూని ఎలా వాడాలి? ఇది మీకు మామూలు మెడికల్ షాప్లో దొరుకుతుంది. ఒక అరకప్పు నీళ్లు తీసుకోండి. దీనికి మూడు లేదా నాలుగు చెంచాల హైడ్రోజన్ పెరాక్సైడ్ కలపండి. అరకప్పు నీళ్ళకి మూడు చెంచాలు లేదా నాలుగు చెంచాలు హైడ్రోజన్ పెరాక్సైడ్. ఇప్పుడు ఈ మిశ్రమంతో మీరు ఈ గోళ్ళను శుభ్రం చేసుకోవాలి. అంటే గోళ్ళని రెండు నిమిషాల పాటు ముంచి ఉంచాలి. అయితే ఇక్కడ మీరు వాడాల్సింది ఏంటంటే త్రీ పర్సెంట్ హైడ్రోజన్ పెరాక్సైడ్, ఇది మాత్రమే వాడాలి. మరి ఎక్కువ సాంద్రత ఉండేది వాడకండి. తర్వాత మెత్తటి కుచ్చులు ఉండేటటువంటి బ్రష్ను ఉపయోగించి మెల్లగా రుద్దుకోండి. తర్వాత నీళ్ళతోటి చేతులను బాగా శుభ్రం చేసుకోండి. ఇలా వారానికి ఒకసారి చొప్పున కొన్ని నెలలు రెగ్యులర్గా చేస్తే ఈ గోల్డ్ అనేవి మంచి హెల్దీ వైట్ కలర్లోకి మారతాయి. ఇక మరొక ముఖ్యమైన విషయం బేస్ కోట్. అంటే పసుపు రంగులో ఉన్నటువంటి గోడని తెలుపు రంగులోకి మార్చుకోవటానికి మీరు ఎన్ని సౌందర్య చికిత్సలు పాటిస్తున్నప్పటికీ కూడా తిరిగి అవి పసుపు రంగులోకి మారుతున్నాయనుకోండి, అప్పుడు ప్రివెన్షన్ ముఖ్యం. అంటే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా గోడకి బేస్ కోట్ తప్పనిసరిగా వేసుకోవాలి. అప్పుడు ఏం జరుగుతుంది, బ్యాక్టీరియా కానీ ఫంగస్ కానీ ఇలాంటివి గోడ మీద దాడి చేయకుండా ఉంటాయి. దాడి చేస్తే మళ్ళీ అవి పసుపు రంగులోకి మారుతాయి. ఇక మాయిశ్చరైజర్ విషయంలో కూడా మీకు కొన్ని విషయాలు చెప్పాలి. గోళ్ళు తెల్లగా కనిపించాలి అంటే అప్పుడు ఈ సౌందర్య చికిత్సలతో పాటుగా మీరు ఉపయోగించే పదార్థాలు ఆ చర్మం తాలూకు ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుంటాయి, గోళ్ళ ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుంటాయి, వాళ్ళని పొడి పొడిబారేలా చేస్తాయి, నిర్జీవంగా తయారయ్యేలా చేస్తాయి. కాబట్టి చేతులు శుభ్రం చేసుకున్న ప్రతిసారి కూడా కొద్దిగా మాయిశ్చరైజర్ తీసుకొని ఆ చేతులకి అప్లై చేసుకోండి. అప్పుడు గోళ్ళ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోవచ్చు. దీంతో మృదువైనటువంటి కోమలమైనటువంటి చేతులు, గోళ్ళు కూడా మీ సొంతం అవుతాయి. ఇలాంటి మరొక ఆసక్తికరమైన విషయాన్ని తిరిగి ఇదే కార్యక్రమాల పరంపరలో మనం కలుసుకున్నప్పుడు సవివరంగా, సహేతుకంగా, సమగ్రంగా తెలుసుకుందాం. అంతవరకు సెలవు. శుభం.